మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో అధిక సంఖ్యలో ఫ్యాన్ కేసారు, అవునా కదా? ఏమా వేసిన తర్వాత ఇక్కడ అభివృద్ధి ఏమైనా జరిగిందా? మీకు ఎవరికైనా హౌసింగ్ లోన్ ఏమైనా వచ్చాయా? అలాగే బీసీ కార్పొరేషన్ లోన్ అని వచ్చాయా? ఏమా వచ్చాయా? మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయా? గత నలభై సంవత్సరాల నుంచి మీరు ఇంచుమించు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్, లేకపోతే ఫ్యాన్కి ఓటేశారు, అంతే కదమ్మా? మరి మీకు ఏం జరిగింది ఇక్కడ అభివృద్ధి? ఏమా ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్స్ వచ్చాక మళ్ళీ వస్తారు వైసీపీ వాళ్ళు. నేను మీ బిడ్డనే. బీసీ కార్పొరేషన్ లోన్ అంటే మీకు ఏం తెలుసా? ఏడు యువతని అందరిని అడుగుతున్నాను, బీసీ కార్పొరేషన్ లోన్ అంటే మీకు ఏమైనా తెలుసా?
తెలుసండి, ఎవరికి రాయలేదండి. తెలుసండి, బీసీ కార్పొరేషన్ ఎవరికి ఇవ్వలేదు.
ఏం తెలుసు? ఎంత ఇస్తారు?
మనకి ఎవరికి రాయలేదండి.
నీకు తెలుసా లేదు ఏంటో?
తెలుసు మనకి బీసీ కార్పొరేషన్ అవసరం మన వర్క్ గట్రా రాస్తారు ఏదైనా మన వ్యాపారం.
తప్పు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి రెండు లక్షలు ఇస్తారు, లక్షే కట్టాలి. కొట్టుబడి రెండు వేలు ఉంటుంది. తద్వారా కొన్ని జీవితాలు బాగుపడతాయని అవి బీసీ ఇస్తారు. మరి దౌర్భాగ్యం, చాలా మంది బీసీ లీడర్స్ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పనిచేశారు. మీకు ఎవరికైనా ఇచ్చారా? మరి దౌర్భాగ్యం ఏంటంటే కనీసం అది ఏంటో కూడా తెలియని పరిస్థితిలో మీరు అందరూ ఉన్నారు. ఏమా నేను మీ బిడ్డనే. ఇప్పుడు పిల్లి బోసు గారు ఆల్రెడీ మూడు సార్లు పనిచేశారు ఈ నియోజకవర్గంలో. మీకు బీసీ కార్పొరేషన్ లోన్ ఏంటో తెలియదు అన్నారు. ఏమా మొన్న బోసు గారు వేణుని తీసుకుని వచ్చారు. వేణు ఏమైనా చేశాడా మీకు ఐదు సంవత్సరాలు? గట్టిగా ఇక్కడ ఏమైనా మాట్లాడుంటే కేసు ఎక్కించి ఉంటాడు ఎవరో ఒకరి మీద. ఏమా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను మీ బిడ్డనే. మీకు చెందవలసిన ఏ బీసీ కార్పొరేషన్ లో ఉన్నాయో అన్ని ఇంచుమించు అందరికీ చేసేస్తాను. నేను మాయ మాటలు చెప్పను, కానీ కనీసం సంవత్సరానికి వచ్చి పది మంది అన్నా సరే బీసీ కార్పొరేషన్ లో ఇక్కడ ఇక్కడ నుంచి అందుకుంటారు. అలాగే ఆడవాళ్ళు పావలా పావలా వడ్డీ రుణాలు ఖచ్చితంగా సంవత్సరానికి పది మందినైనా ఇప్పించే బాధ్యత నాది. అలాగే ఆల్రెడీ బోస్ గారి ఇంట్లో ఓ పదవి ఉంది ఆయనకి, ఎంపీ పదవి ఉంది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఆయనకి ఎంపీ పదవి. వాళ్ళ అబ్బాయిని మళ్ళీ ఎమ్మెల్యే కింద పెట్టారు. కాబట్టి ఒకే ఇంట్లో రెండు పదవులు వస్తే గత నలభై సంవత్సరాల నుంచి మీకు ఏం జరగలేదో అలాగే మళ్ళీ జరగదు. కాబట్టి ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పదవి ఉంది కాబట్టి ఒక అవకాశం నాకు ఇవ్వండి. అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను బీసీ కార్పొరేషన్ లోన్లు ఏ అయితే ఉన్నాయో, అలాగే హౌసింగ్ లోన్లు ఏ అయితే ఉన్నాయో కనీసం సంవత్సరానికి పది మంది చెందేలాగా నేను ఖచ్చితంగా మీ అయితే మీకైతే మాత్రం నేను మాట ఇవ్వగలను. ఎందుకంటే నేను మొన్న వేణు వచ్చాడు, ఏం చేయకుండా వెళ్ళిపోయాడని మీ అందరికీ తెలుసు. అలాగే నన్ను కూడా అనుకుంటారేమో, మీ బంధువులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరున్నా సరే ఫోన్ చేసి అడగండి, సుభాష్ అనేవాడు పని చేస్తాడా లేదా అని. చేస్తాడంటేనే నాకు ఓటేయండి. నాకు తెలిసి ఇక్కడ ఒకరిద్దరు నేనేదో మా మాటలు చెప్పి వెళ్ళిపోదామని రాలేదు ఇక్కడికి, పని చేసి చూపిందామని వచ్చాను. పని అయితే ఒక్కసారి నన్ను నమ్మి ఒక్క అవకాశం ఇవ్వండి. ఎందుకంటే నేను ఎంతసేపు ఇదే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళలోనే చైతన్యం రావాలి, మగవాళ్ళు కొంతమంది చైతన్యం వస్తుంది కానీ లాస్ట్ మందుకో దేనికో పక్కకి ఎక్కి వెళ్ళిపోతారు. కాబట్టి మార్పు అనేది ఆడవాళ్ళ నుంచే రావాలి. కాబట్టి కాబట్టి మీ తమ్ముడుగా, మీ అన్నగా, మీ కొడుకుగా వచ్చాను, నన్ను ఆశీర్వదించండి. ఒక్క అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపిస్తాను, అందులో సందేహం లేదు. చెప్పన్నారు మంచినీటి సమస్య ఉందా?
అన్న, ఫస్ట్ ఏంటంటే ఈ కాలనీకి డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్.
అలాగే ఇళ్ల పట్టాలు వచ్చినప్పుడు కూడా అర్హులకి ఖచ్చితంగా ఇళ్ల పట్టాలు అనేది ఇస్తానమ్మా, అందులో సందేహం లేదు. నేను నేను జనాల్లోంచి వచ్చాను. నేను ఎప్పుడు ఇంతకు ముందు నాకు కనీసం చిన్న పదవి కూడా లేదు. జనాల్లోంచి వచ్చాను, జనంతోనే ఉంటాను, అందులో సందేహం లేదు. మీకు ఖచ్చితంగా నలభై ఏళ్ళ నుంచి మీకు ఏమీ జరగని అభివృద్ధి మీ కొడుకుగా, మీ అన్నగా, మీ బిడ్డగా ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. అలాగే మీ అందరిని కూడా అడుగుతా ఉన్నాను, యువతని పెద్దలందరినీ కూడా, మీరు కూడా అందరూ కూడా ఒక అవకాశం ఇవ్వండి. నన్ను నేను నిరూపించుకుంటాను, అభివృద్ధి అనేది మాత్రం చేసి చూపిస్తాను. ఏమా ముఖ్యంగా బీసీలకి చంద్రబాబు నాయుడు యాభై సంవత్సరాలకే యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు నెలకిస్తారు. అలాగే ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ.
మీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో చిన్న బిడ్డలు అయితే వాడికి పదిహేను వేల రూపాయలు చెప్పిన నెలకిస్తారు. అలాగే మీ బిడ్డలు పెద్దవాళ్ళు అయితే చదువుకుని ఉద్యోగాలు లేకపోతే నెలకు మూడు వేలు ఇస్తారు. అలాగే మీ భర్తలు మీ బిడ్డలు వ్యవసాయం చేస్తుంటే సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారు. కాబట్టి అభివృద్ధి అనేది తెలుగుదేశంతో ఈసారి ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. మీరు చాలాసార్లు ఓటేసి చాలా మంది బీసీ నాయకులు తగ్గించారు. ఒక్కసారి సైకిల్ ఓటేయండి, రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా సైకిల్కి వేయండి. ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. మీతో నేను అన్నలా, తమ్ముళ్ళ, కొడుకుగా ఉంటానని చెప్పి మాటిస్తా, ఈ శ్రీరాముడు సాక్షిగా మాటిస్తా ఉన్నాను. నన్ను ఆశీర్వదించండి. సైట్ ఉంది, ఇంకా అడిగినల్లా ఇచ్చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్పడం నాకు అలవాటు లేదు, కానీ టైం పడుతుంది. ఒక టూ ఇయర్స్ లో ఖచ్చితంగా ఎలా చేసి డ్రైన్లు అయితే ఖచ్చితంగా అవుతుంది. అండ్ మంచి అవుతుంది, ఫస్ట్ సంవత్సరంలోనే అవుతుంది. కమిటీ హాల్ అంటారా రెండు మూడు రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, అది ఖచ్చితంగా నేను మాటిస్తాను. కాబట్టి అందరూ కూడా నేను నాకు చాలా తక్కువ టైంలో సీట్ ఇచ్చారమ్మా. ఇంటింటికి రాలేకపోతున్నాను, ఇంటింటికి రాలేకపోతున్నాను మాత్రం వేరేగా అనుకోవద్దు. ఎందుకంటే చాలా చోట్లకి తిరగాలి కాబట్టి మీ బిడ్డగా వచ్చాను, ఆశీర్వదించండి.